అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ప్రసన్నకి శాంతి లేకున్న ప్రశాంతి మేడం అని ఈరోజు ఒక చిన్న టాపిక్తో వచ్చామండి. నెల్లూరు జిల్లాలో ఎప్పుడు లేనటువంటి, ఎప్పుడు చూడనటువంటి అతి జుగుప్సాకరమైనటువంటి రాజకీయాలు ప్రస్తుతం నడుస్తున్నాయి. గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దౌర్భాగ్యపు పరిపాలన ఈరోజు పిల్లలని కానీ, అమాయకులని కానీ, ఏమీ తెలియని వారిని కానీ, ఆడవారిని కానీ ఎవరిని ఎక్కడా చూడకుండా ఇష్టారీతిన వావి వరసలు మరిచి మరీ వారి మీద దాడులు చేస్తున్నారు. నీకు ప్రసన్న భాయ్, మా కిషోర్ గారు చెప్తారు, గునుకుల కిషోర్ గారు నీకు ఒక పేరు పెట్టారు, ప్రసన్న భాయ్ అని. ఆయన పాపం మర్యాదపూర్వకంగా నీకు భాయ్ అని పెట్టాడు. నువ్వు దానికి అర్హుడివి కాదు నాకు తెలిసి. నిన్ను ప్రసన్న అనడమే ఎక్కువ అసలు. ప్రసన్న రెడ్డి తమరు కోవూరు నియోజకవర్గానికి చేసింది ఏందయ్యా? తమరు అనుచరగణంతో విపరీతంగా దోచుకొని దాచుకొని ఈరోజు కోటాను కోట్లకి పడగలెత్తినటువంటి మీ అనుచరులు మీరు రికార్డెడ్గా ఉన్నారు. నోరెత్తితే ఇళ్ళ మీదకి పోయి కొట్టించారు. పోలీస్ వ్యవస్థని వాడుకొని ఇష్టారీతిన మీ యొక్క రౌడీజాన్ని, రౌడీ పరిపాలనని కోవూరు నియోజకవర్గం అంతా చూపించారు. ఇది ప్రజలు చూశారు కాబట్టే డిపాజిట్ కూడా గల్లంత అయిపోయింది నీకు. ఈరోజు ప్రశాంతి మేడం గారు తను ఎన్నో కష్టాలని ఎదుర్కొని తన జీవితమే ఒక గుణపాఠంగా ఆమెని ఆమె మలుచుకుంటూ ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ అత్యంత ఉన్నతమైన స్థానానికి ఎమ్మెల్యేగా ఎదిగారు. ఇది మీకు కడుపులో బాధ అయిపోయింది. తమరు రాజకీయంగా ఏదైనా మాట్లాడేటప్పుడు తిరిగి మాట్లాడగలగాల. మాట అంటే తిరిగి మాట ఇవ్వగలగడం రాజకీయం. తమరు పర్సనల్ లైఫ్లో దూరి ఏందెందో మాట్లాడి కన్నెపిల్ల, బోరుబావి ఇవన్నీ నీ స్థాయికి తగ్గ మాటలు కాదు. అసలు నువ్వు మాట్లాడాల్సినటువంటి మాటలు కూడా కాదు. వారి వయసు ఎంత? ఆది దంపతుల్లాగా నెల్లూరులో వాళ్ళు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఏంది? వారు ఎంతమందికి ఆదరువుగా నిలబడ్డారు? ఎన్ని కోట్ల రూపాయలు ఎడంచేతో దానం చేసి ఉంటారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ, ఎంతమందికి వారు భరోసాగా నిలిచారు? ఇవన్నీ ఇంక జీవితంలో మనం రాజకీయాల్లో రాలేమనే కడుపు మంటతో తమరు చేసేటటువంటి మాటలు. పాటూరులో ముద్దుకృష్ణారెడ్డి గారు ఉండేవారు, చనిపోయారు, లేరు ఇప్పుడు. వారు ఒక మాట చెప్పేవారు, పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి అప్పట్లో పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారిని ఎదుర్కోలేక నన్ను ఆశ్రయించాడు ప్రసన్న, నిలబడాలా. నేను ఆయన నాకు పేషెంట్గా ఉన్నప్పుడు నేను పోయేవాడిని కాబట్టి ఆయన వివరంగా చెప్పేవాడు. మీకు చేవలేక, సత్తా లేక, నిలబడలేక, నీ బొక్కల మొహాన్ని చూస్తే ఎవడు ఓట్లేడు కాబట్టి నువ్వు ఏందేందో మాట్లాడుతుంటావు. ప్రశాంత్ రెడ్డి గారు ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒక లేడీ ఎమ్మెల్యేగా ఆంధ్ర రాష్ట్రంలో అత్యున్నతమైన పరిపాలన చేస్తున్నారు. చాలామంది ఇష్టపడుతున్నారు. ఆమె గడప గడపకి మా ఇంటికి రాలేదే, ప్రశాంతమ్మ మా ఇంటికి రాలేదే, ప్రశాంతమ్మ మా ఇంటికి రాలేదే అని కోవూరు ప్రజానీకం హారతులిచ్చి మరీ స్వాగతిస్తున్నారు. ఇది నీకు కడుపులో మంట ఎక్కువైపోయింది. నీ ఇంటి మీద దాడి కూడా ఇది హేయనీయం. అది వారు చేశారు, వారు చేయలేదు, అందరికీ తెలుసు. మేడం చెప్పినట్టు కార్యకర్తల్ని కంట్రోల్ చేయగలుగుతాం కానీ అభిమానుల్ని చేయలేము. కాబట్టి ఎవరో ఏదో జరిగింది, అది కూడా మీ ఇంట్లో కూడా ఆడవారు ఉన్నారు, వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు, అది కూడా ఇబ్బంది. ఇక్కడ మహిళల్ని కించపరిచే మాటలు ఎటువంటి పరిస్థితుల్లో మాట్లాడకుండా మీరు నోరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెల్లిని కూడా మా చెల్లి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, విజయమ్మ వేరే వాళ్ళతో కనిందన్నంత నీచపు మాటలు మాట్లాడిన దరిద్రులు మీ పార్టీ వారు. ఈ సంస్కృతిని తమరు కూడా కొనసాగిస్తున్నారు. ఒక చెల్లెలు అనే వావి వరస లేకుండా మాట్లాడిన నువ్వు రాజకీయాలకి అనర్హుడివి. ప్రభుత్వం దీని మీద ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రసన్నారెడ్డి అరెస్ట్ అవ్వాలి. మళ్ళీ తిరిగి ఎవరన్నా మాట్లాడాలంటే బుద్ధి రావాలి. ఇది మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటనని ఖండిస్తున్నాం. మేడం ప్రశాంత్ రెడ్డి గారికి మేము సంఘటితంగా నిలబడుతున్నాం. ఆమెకి మా తరఫున మేమంతా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.